హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను, శాంతి, మా చిన్నత్త మేమందరం కలిసి ఊరైతే వెళ్తున్నాము. ఏ ఊరు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అన్నది మీకు వీడియో మొత్తం చూస్తే కంటిన్యూస్గా మీకైతే అర్థమవుతుంది. ప్లీజ్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా కనుక వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా అనకాపల్లి ఫోర్ రోడ్ జంక్షన్. ఇంకా ఫోర్ రోడ్ జంక్షన్ నుంచి కొంచెం ముందుకు వస్తే బస్ స్టాప్ ఉంటుందండి. ఆ బస్ స్టాప్ అయితే మెయిన్ బస్ స్టాప్ కాదండి, ఇది ఫోర్ రోడ్ జంక్షన్లో ఉన్న బస్ స్టాప్. ఇంకా బస్సుల గురించి చూసి చూసి ఇంకా వెయిట్ చేసి ఇంకా బస్సులు అయితే మాకు రాక ఇంకా ఎండకు ఉండలేక ఇంకా ఆటో అయితే ఎక్కేసామండి. ఎందుకంటే మేమందరం ఆధార్ కార్డులు తెచ్చుకున్నాం కదా, అంటే మేము ఆధార్ కార్డులు అయితే పట్టుకొని ఫ్రీ బస్ ఎక్కేద్దాం మన ఆనందంలో అయితే వచ్చేసామండి. మనకు అంత సులువుగా ఏది దొరుకుతుందా? దొరకదు కదా. అందులో మేము వెళ్ళే రూట్ సైడ్ అయితే వైజాగ్కి అయితే చాలా బస్సులు అయితే వస్తున్నాయండి, పది నిమిషాలకి పది నిమిషాలకి. కానీ మేము వెళ్ళేది విజయనగరం సైడ్, అంటే పెందుర్తి వైపు అయితే వెళ్తున్నాము. విజయనగరం బస్సులు అయితే అస్సలు రాలేదు. ఇంకా మేమైతే ఇంక ఇలా కాదు, ఇలా అయితే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోద్ది. మళ్ళీ మేము సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కల్లా రిటర్న్ అయిపోవాలి కదా. ఇంకా అందువల్ల మేమైతే ఆటో ఎక్కేసామండి. అందులో ఈ బస్సులు ఫ్రీ బస్సులు వచ్చాక పాపం ఆటో డ్రైవర్లకైతే చాలా లాస్ అయితే అవుతుందండి. పాపం వాళ్ళకైతే చాలా ఖాళీగా జంక్షన్లో అయితే కూర్చొని ఉంటున్నారు. ఇంకా కొంతమంది అయితే బస్ చ కొంతమంది కాదండి, చాలామంది అసలు బస్కి వెళ్ళడానికే ఎక్కువ ఇష్టపడుతున్నారు. అసలు కుక్కుకొని కుక్కుకొని ఎలా ఉన్నా సరే బస్కే వెళ్ళడానికి ఇదవుతున్నారు ఫ్రీ బస్ అని. జెంట్స్ని అయితే కొంచెం కూడా ఎక్కనివ్వట్లేదండి. అది నేను చెప్పకూడదు కానీ చాలా దారుణంగా ఉన్నాయి బస్సులు అయితే. కానీ ఇంకా మేమైతే ఆటోలో బయలుదేరిపోయాము. అప్పటికే మేము బయలుదేరేటప్పటికే పదిన్నర ఆ టైం అయిపోయిందండి. ఇది పెందుర్తి జంక్షను. ఇది పెందుర్తి జంక్షన్ అని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే సబ్బవరం కట్టు అని ఉంటుందండి. ఇంకా సబ్బవరం కట్టు అంటే శాంతి వాళ్ళు ఇగోండి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే మీకు అగుండా టర్నింగ్ ఉంది కదా, సేమ్ అదే హాస్పిటల్. ఆ హాస్పిటల్ పక్కనే ఉందండి హోండా షోరూమ్ ఉంది కదా, సేమ్ షోరూమ్ పక్కనే సబ్బవరం కట్టని. ఇది అయితే మటుకు నొప్పులకి కానీ ఏమైనా ఇరికెట్టినా కానీ కాళ్ళు చేతులు బెనిక్కిన వాటికి చాలా బాగా పనిచేస్తుందండి ఈ కట్టు అయితే. ఇంకా మీకు అదైతే వదిలేస్తే కనుక ఆ జంక్షన్లో అయితే ఆ కట్టు ఉంటుందండి. అది అక్కడి నుంచి మేమైతే ముందుకు వెళ్ళిపోయాము. ఇంకా ముందుకు వెళ్ళి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అంటే మా అత్త వాళ్ళ వాళ్ళ అమ్మాయి ఇంటికి, అంటే మా మాధవి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. మా అత్తకి మా అత్త వాళ్ళ అమ్మాయికి బాబు పుట్టాడు అన్నాం కదా, మొన్న షాపింగ్ చేసాం కదా, మీకు మీరు అందరూ కూడా చూసారు కదా షార్ట్ వీడియోలో. ఇంకా ఆ బాబుని చూడడానికి అయితే వెళ్ళాము. నేనైతే ఇంకా బాబు చిన్నోడు కదండి, మీకైతే ఫేస్ రివీల్ చేయట్లేదు. వాడు కొంచెం పెద్దోడు అయ్యాక మీకు చూపిస్తాను కంపల్సరీ. ఇంకా చిన్నోడికైతే తెచ్చిన గిలక్కాయలు, వాడికి తీసుకొచ్చిన డ్రెస్సులు అవన్నిటితో మనమైతే వా వాడికి ఏంటంటే వాడికి తెచ్చినవి వాడికి చిన్నది అవ్వచ్చు పెద్దది అవ్వచ్చు అండి, మన స్తోమతకు తగ్గట్టుగా ఇచ్చినవి హ్యాపీగా వాడితో ఆ కొంచెంసేపు ఆడుకుంటే మనం ఉన్నది ఒక గంట అయినా ఒక టూ అవర్స్ అయినా సరే, ఒక గంట రెండు గంటలైనా సరే మంచిగా వాడితో అయితే ఆడేసుకున్నాము. వాడికైతే పాపం ఎంత క్యూట్గా ఉన్నాడంటే ఇంకా చిన్నోడు కదండి, దగ్గర దగ్గర పద్దెనిమిది రోజులు ఎంతో అయిందండి వాడికి. పాపం వాడికి వేడి నీళ్ళు పడలేదండి, పాపం వేడి నీళ్ళు అస్సలు పడట్లేదు. పాపం అత్త అదే ఇబ్బంది పడుతుంది. ఇంకా మా చిన్నత్త అంటే మా నాన్న వాళ్ళ చిన్న చెల్లి మాట. ఇప్పుడు అక్కడ నించుంది కదండి, తను మా నాన్న వాళ్ళ పెద్ద చెల్లి, తిను మా చిన్న చెల్లి చిన్న చెల్లి. ఇంకంటే అనకాపల్లిలోనే ఉంటుంది మా చిన్నత్త, లక్ష్మి పేరు. ఇంకా మా చిన్నత్తకి ఇద్దరు మగ పిల్లలు, మా పెద్దత్తకి ఇద్దరు ఆడపిల్లలు, మా నాన్నకి ఇద్దరు ఆడపిల్లలు, మా బాబాయ్కి ఇద్దరు మగ పిల్లలు అన్నమాట. మా నాన్నమ్మకి నలుగురు పిల్లలైతే ఇద్దరికి అటు ఇద్దరికి ఇటు కింద అలా పుట్టారన్నమాట. అది అట్లా మా స్టోరీ అయితే కంప్లీట్ అయింది. ఇంకా బాబు గోడితో అయితే మటుకు మంచిగా నేను ఎత్తుకున్నంతసేపు శాంతి వీడియో తీసింది, శాంతి ఎత్తుకున్నంతసేపు నేను వీడియో తీశాను. ఇంకా మంచిగా వాడితో అయితే కొంచెంసేపు ఆడేసుకొని ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసామండి. ఈ లోపైతే మా మాధవి వల్ల పెద్ద కూతురు త్రిపుర అయితే వచ్చిందండి. తిన పేరు త్రిపుర, తినైతే యూకేజీ చదువుతుంది. ఇంకా మేము వచ్చామని మా అత్త స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చిందండి పాపని. ఇంకా ఇదైతే మటుకు మన సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ మా త్రిపుర అయితే నా వీడియోస్ అయితే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తుందండి. ఇంకా నన్ను చూస్తే చాలు hi Swathi sister, hi Swathi sister అని నేను వీడియోస్ చేస్తున్నప్పుడు చెప్తాను కదండి, అట్లాగా అది నాకు చెప్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా మేమైతే భోజనం చేయడం స్టార్ట్ చేస్తాము. ఇంకా మా అత్త చేసిన సాంబారు, మిల్ మేకర్, బంగాళదుంప కర్రీ అయితే చేసిందండి. ఇంకా మా అత్త అయితే సూపర్గా వండుతుంది. ఇంకా మా అత్త తర్వాత నేను శాంతి మాట, అట్లాగా టేస్టీగా అయితే కొంచెం చెయ్యి తిరిగే వంటకాలన్నమాట. ఇంకా మా అత్త వాళ్ళ అమ్మాయి అయితే పాపం పురటాలు కదండి, పత్తిన కూరలు కదా, పొళ్ళు వేసుకొని తింటుంది. ఇంకా మేమైతే మటుకు మంచిగా అన్నీ వేసుకొని తినేసి ఇంకా ఒక వన్ అవర్ అయితే బాబుతో మంచిగా ఆడేసుకున్నాము. ఇంకా
ఇంకా బాబుతో మంచిగా ఆడుకున్నాక ఇంకా మేమైతే టీలు తాగేసి ఇంకా బయలుదేరిపోవడానికి అయితే రెడీ అయిపోయామండి. ఏ ఊర్లో అయినా ప్రయాణాలు వెళ్ళాలంటే వెళ్ళింది ఒక బాధ అయితే మళ్ళీ వచ్చే వరకు ఒక టెన్షన్ అండి. టెన్షన్ అని ఎందుకన్నానంటే మాకు అస్సలు బస్సులు అయితే పడవండి, మరి దారుణం అసలు. శాంతికి అయితే ఆటోలో ఆటో దిగనగానే వామిటింగ్స్ అయిపోయి ఇంకా ఆటో కూడా పడలేదంటే ఇంకా చూసుకోండి. ఇంకా మా అత్తకి బస్ పడదు, నాకు బస్ పడదు, శాంతికి బస్ పడదు. కానీ మేము ఆధార్ కార్డులు పెట్టుకొని బయలుదేరిపోయాము. ఏం ఉద్ధరించడానికో నాకైతే అర్థం అవ్వలేదు. చాలా కామెడీగా అయితే నవ్వుకున్నామండి. ఇంకా దాని బదులు రిస్క్ తీసుకోవడం ఎందుకని చక్కగా ఆటోలో అయితే వచ్చేసాం. మా ఆటోలో అయితే ఏ వామిటింగ్స్ లేవు, చక్కగా అనకాపల్లి అయితే వచ్చేసామండి. మేము అనకాపల్లి వచ్చేటప్పటికైతే మేము వెళ్ళింది ఇది గణేశుడు నవరాత్రులు తొమ్మిదవ రోజు అండి. ఇంకా మేము అనకాపల్లి వచ్చేటప్పటికి ఫుల్ అన వినాయకుళ్ళన్నీ కూడా నిమజ్జనానికి రెడీ అయ్యాయండి. అసలు ఎంత రష్గా ఉందంటే ఫోర్ రోడ్ అంతా కూడా అంత రష్గా ఉంది. ఇంకా మేము అనకాపల్లి వచ్చేటప్పటికి అసలు full four three thirty four ఆ టైం అయిందండి. ఎన్ని వినాయకుళ్ళు అంటే ఫోర్ రోడ్లో అన్ని వినాయకుళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే మటుకు చక్కగా వెళ్ళి బాబుని చూసుకొని మంచిగా మాట్లాడి ఉన్న వన్ అవర్ కూడా మంచిగా టైం అయితే స్పెండ్ చేసి అయితే మేము మళ్ళీ రిటర్న్ అనకాపల్లి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా బయలుదేరిపోయి ఇంకా అనకాపల్లి రాగానే నిమజ్జనం టైము. ఇంకా మేము అనకాపల్లి మా తెలిసిన వినాయకుడికి అయితే నిమజ్జనం అయితే జరుగుతుంది. కానీ నాకు వెళ్ళడానికి అయితే అవ్వలేదండి, మేము రావడం కొంచెం లేట్ అయింది. ఇంకా అనకాపల్లి ఫోర్ రోడ్ దిగ్గానే మేమైతే ముందు అర్జెంటుగా టీ స్టాల్కి అయితే వెళ్ళి మంచిగా ఒక స్ట్రాంగ్ టీ అయితే తాగామండి. ఇంకా టీ తాగి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి ఇంకా ఫుల్ హెడేక్ అండి, ఎక్కడికైనా వెళ్ళి వస్తే చాలు ఈ హెడేక్ అయితే మటుకు స్టార్ట్ అయిపోద్ది. ఇంకా అది హెడేక్ అనాలో ఏమనాలో కూడా తెలీదు. మీకు కూడా ఇట్లాగే జరుగుతుందా? ప్లీజ్ కామెంట్ చేయండి.